గురు పూజోత్సవం అంటే ఉపాధ్యాయ దినోత్సవం. ఈ కార్యక్రమానికి అధ్యక్ష స్థానాన్ని అలంకరించినటువంటి డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ శ్రీ భక్తవచన సార్ గారికి, నా తోటి అధ్యాపక బృందానికి ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ, ప్రియమైన విద్యార్థిని విద్యార్థులకు నా ఆశీస్సులు. ఈరోజు ప్రత్యేకత ఏం అంటే సర్వేపల్లి రాధాకృష్ణన్ జయంతి. ఇతను 1888 సెప్టెంబర్ 5న అయింది. యాక్చువల్గా సర్వేపల్లి అనేది నెల్లూరు జిల్లాలో ఉంది. వీళ్ళు ఆంధ్రులు, తెలుగువారు. ఇతను బాల్యం.